Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
DRY DAY FRIDAY ప్రోగ్రాంలో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నలభై ఏడవ వార్డులో స్థానిక వార్డ్ కౌన్సిలర్ గెరిగంటి స్వప్న లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో DRY DAY FRIDAY ప్రోగ్రాంలో భాగంగా వార్డులో చాలా రోజులుగా నీటి నిల్వ ఉన్న వాటర్ సంప్, కుండీలలో, తొట్టిలలో, టైర్లలో గల మురికి నీరు నిల్వను గమనించి వాటిని తీసివేయడం జరిగింది. మరియు మురికి నీరు నిల్వ ఉన్న సంపుల్లో, మురికి కాలువలో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. వార్డులో దోమల మందు స్ప్రే చేయడం జరిగింది. ఇట్టి మురికి నీటి నిల్వ వల్ల దోమలు గుడ్లు పెట్టి దోమలు విపరీతంగా పెరిగి విష జ్వరాలకు కారణమవుతున్నాయి. కావున వాటి నివారణకై ఈరోజు వార్డులో DRY DAY FRIDAY ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
సరే, మరి ఆ పిల్లగాడు ఉండే
మెల్లగా అనుకో, మెల్లగా. అరే, వీడియో మొత్తం చేయి.
ఒకసారి.
మెల్ల మెల్ల మెల్ల. ఒక్కడ పర కుమారే, నువ్వు ఒక్కడ పర కుమార్ చూస్తున్నావు. దొరకవాడు ఇటాచి ఆ కలర్ నీ దగ్గరకు తీరు ఇట్రా దగ్గరకు తీ. అవన్నీ వాటర్ ఉంది అట్లది. ఆగురా దగ్గర కొద్దిగా ఆగురా. మెల్ల పోయి, మెల్ల పోయి, ఆగు.
వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన.
ఆగు ఆగు, ఆగు. మెల్ల పోయి అట్లా. మేము కూడా రాని ఈ కొమ్మ గిరి గిట్ల పట్టుకో. అటు పట్టుకో, ఇటు పట్టుకో, అట్లా పట్టుకో జరసేపు.
అది కాగానే వాట్సాప్ చేస్తే పోయి నెంబర్.
దీపక నిన్న వాడని.
కొద్దిగా
ఫార్టీ సెవెన్.
కొద్దిగా జరుగు తప్పు. ఆయన ఫోటో కూడా కొట్టు. ఫోటో కొట్టినావా? బోర్రే మొత్తం ద. కింద లేవు, గట్ల కాదు, నువ్వు నూపుతున్నావు. బోర్రే.
ఆ బ్లీచింగ్
నువ్వు స్ప్రే చేయి ఇక జరసేపు.
ఫ్లెక్సీ ఫ్లెక్సీ అంటే
స్ప్రే
మీద మీద పడుతుంది, మీద పడుతుంది.
టైట్ పట్టు, టైట్ పట్టు.
కొద్దిగా ఫ్లెక్స్ అవన్నీ కావాలి.
నువ్వు జరగ, నువ్వు జరగ, నువ్వు నువ్వు వెయ్యక, నువ్వు వెయ్యక, ఆయన కొడుతున్నాడు కదా.
వాటర్ వద్దు కలుపుకో. ఏం కాదు, అట్లా తీసుకుంటావు. ఇక ఆయన కొట్టేది మమ్మల్ని కాదు భయ్.
నువ్వే ఒకసారి జల్దీ చిన్నకి ఫోన్ చేసి కనుక్కో జర.
నడు మళ్ళీ నడు.
గిల్లకు అమ్మ. ఆఫ్ జర. అలా అలంది అలంది ఇట్రా. అనే కొట్టుకుంటారా?
दो मिनट, अभी प्रोग्राम अभी स्टार्ट हुआ, दस मिनट में आ जाओ।
అన్న అన్న ఏ ఇప్పుడు అంటే బాగా నువ్వు దుఃఖం చూడు అట్లే. అగట్లా బస్.
ఫ్లెక్సీ మంచి పట్టుకోమను. ఫ్లెక్సీ మంచిగా పట్టుకో.
ఇక గాలి పోతున్నా రైట్.